రెండో సర్వే వచ్చింది, వేరే సంస్థ వాళ్ళు చేశారు, నేను దాని పేరు మర్చిపోయాను. విస్తారంగా దీని మీద గోధి media, of course main stream media దాన్ని ఏం చర్చించట్లేదు. దీని మీద యూట్యూబర్స్ లో విపరీతమైన చర్చ నడుస్తూ ఉంది. ఏమిటి అంటే వాళ్ళు రాష్ట్రాల వారీగా వాళ్ళ సర్వే వివరాలను విడుదల చేశారు. అందులో సరే దక్షిణాదిలో మనకు తెలుసు కేరళ, తమిళనాడు ఈ రెండు బీజేపీ ఖాతా G0.
Washed out 0.
ఇకపోతే మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అడ్వాంటేజ్ ఉంటుంది బీజేపీకి అనేది ఒక అంచనా ఉంది. ఒక సగం సీట్ల వరకు వాళ్ళ ఫ్రంట్ బీజేపీకి ఉంటుందా లేదా మనకు తెలియదు, వాళ్ళ Front అట్లా ఉంటే గనక బీజేపీని ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చి గెలిపించిన ఘనత, అంత ద్రోహం చేసిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్కి గెలిపించిన ఘనత చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి దక్కుతుంది.
BJP front.
సో దాన్ని తెలుగు ప్రజలు ఎట్లా చూస్తారు, అసలు ఈ రకమైన మతోన్మాదాన్ని ఆంధ్ర రాష్ట్రంలో తీసుకురావటాన్ని ప్రజలు ఎట్లా అర్థం చేసుకుంటారో అది భవిష్యత్తు తెలియజేస్తుంది. కానీ మోరార్లెస్ ఇక్కడ అడ్వాంటేజ్ ఉంటుందని చెప్తున్నారు. వేరే యాజ్ కర్ణాటక వాళ్ళకి మొన్నటి వరకు పరిపాలించారు కాబట్టి అక్కడ చూస్తే
25 ఉండే గతంలో.
ఇప్పుడు అది 10-12 సీట్లకి ఇంకా తగ్గే అవకాశం కూడా ఉంది ఎలక్షన్స్ దగ్గర పడే వరకు అనేది చెప్తున్నారు. తర్వాత మీకు వచ్చేసి తెలంగాణ. తెలంగాణలో కూడా గతంలో 4 ఉన్నాయి, అవి ఇప్పుడు మరింత తగ్గే అవకాశం ఉంది, పెరగదు అని
4 కంటే తగ్గుతాయి. ఓకే,
అంత తగ్గుతాయి, ఒకటి అటు ఇటుగా, పెద్దగా ఇందులో వాళ్ళకేమి. ఒడిస్సా ఒకటి బీజేపీకి అడ్వాంటేజ్ ఉంటుందని చెప్తున్నారు. బట్ రిమైనింగ్ స్టేట్స్ ఛత్తీస్గఢ్ దగ్గర నుంచి, మధ్యప్రదేశ్ దగ్గర నుంచి, ముఖ్యంగా రాజస్థాన్, మధ్యప్రదేశ్ కూడా వాళ్ళు టోటల్గా ఒక్క సీటు కాంగ్రెస్కి వచ్చినట్టుంది 39లో, మిగిలినవన్నీ మధ్యప్రదేశ్లో బీజేపీ పొందింది. ఈసారి కాంగ్రెస్ ఒక 5-6 సీట్లు పొందే అవకాశం ఉందని చెప్తున్నారు, ఛత్తీస్గఢ్ కానీ మధ్యప్రదేశ్ కానీ.